ప్రజాస్వామ్యం, రాజ్యాంగంపై బీజేపీ దాడి చేస్తోందన్నారు Congress ఎంపీ మల్లు రవి. బీజేపీ దాడికి అడ్డుకట్ట వేయాలంటే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో జస్టిస్ సుదర్శన్ రెడ్డి గెలవాలన్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో పార్టీ పరంగా విప్ ఉండదన్నారు. అమిత్ షా వ్యాఖ్యలను ఖండిస్తున్నామని చెప్పారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఇండియా కూటమి అభ్యర్థికి ఓటు వేయాలని మల్లు రవి కోరారు.
రేపు జరిగేటటువంటి వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్లో రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తి, ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వ్యక్తిగా ఉన్న జస్టిస్ సుదర్శన్ రెడ్డికే పార్లమెంట్ మెంబర్స్ అందరూ ఓటేయాలని వారు మీడియా ద్వారా విజ్ఞప్తి చేయటం జరిగింది. తర్వాత జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఆయన ప్రత్యేకంగా మాట్లాడేది ఏమీ లేదు, గత 52 సంవత్సరాల నుంచి రాజ్యాంగాన్ని రక్షిస్తూ రాజ్యాంగపరమైన చట్టపరమైన పరిపాలన కోసం నేను పనిచేస్తున్నటువంటి వ్యక్తిని అని చెప్పి, వచ్చే ఎన్నికల్లో ఓటేసేటప్పుడు పార్టీ పరంగా విప్పు లేదు, రహస్య ఓటింగ్ని రాజ్యాంగం పెట్టింది. అందువల్ల పార్టీలు ఏమైనా ఈనాడు ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళంతా సుదర్శన్ రెడ్డి గారికి ఓటేయాలనేటటువంటి ఒక విజ్ఞప్తి చేయటం జరిగింది. ఎంఏ బేబీ గారిని సిపిఎం జనరల్ సెక్రటరీ వారిని కలవటం జరిగింది. వారితో పాటు పోలిట్ బ్యూరో మెంబర్ రాఘవులు గారు కూడా ఉన్నారు. జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి రేపు రాబోయే ఎన్నికల్లో కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం పూర్తిగా సపోర్ట్.